ఈ మాటలన్నీ ఎవరిని ఉద్దేశించి అనేది డైరెక్ట్గా మీ అందరికీ తెలిసిందే. ఎందుకంటే కమలం పార్టీలో చర్చ జరుగుతుంది. కొడక జాగ్రత్త, కడుపులో కత్తులు పెట్టుకొని కౌలు వేయించుకొని నాపై సోషల్ మీడియాలో కుట్రలు చేస్తున్నారు. సర్పంచ్ ఎన్నికలలో మా వాళ్ళే పోటీ, నేను రాకముందు హుజరాబాద్లో బీజేపీకి క్యాడర్ లేదు, ఎంపీ ఈటల రాజేందర్ సంచలన వ్యాఖ్యలు. ఏం లేదండి, ఇక్కడ విషయం ఏంటంటే హుజురాబాద్ నియోజకవర్గంలో ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు, ఆయన బీఆర్ఎస్ పార్టీ నుండి గెలుపొందిండు. అక్కడ మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యులుగా కొనసాగుతున్నారు. అంతకుముందు ఆ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించింది ఈటల రాజేందర్ గారు. అయితే ఈటల రాజేందర్ గారి నియోజకవర్గంలో పాగా వేయడానికి బండి సంజయ్ అనుచరులను ఒక్కొక్కరిగా ఎవరైతే బండి సంజయ్ నమ్ముకున్నారో వాళ్ళందరికీ కూడా టికెట్లు ఇచ్చే పరిణామాలలో భాగంగా ఉన్నారు అనేది వాస్తవం. ఈ విషయం ఎప్పుడు బయటపడ్డది? మొన్న ఎప్పుడైతే సైకిల్ ఫ్రీ సైకిల్ అంటూ బండి సంజయ్ వ్యూహాత్మకంగా హుజరాబాద్లో అడుగుపెట్టిండో అప్పటి నుండి పూర్తి స్థాయిలో కూడా ఈ పంచాయతీ తెర మీదకి వచ్చింది. ఎప్పుడైతే బండి సంజయ్కి సంబంధించి ఫ్రీ సైకిల్ అన్నాడో, ఆ ఫ్రీ సైకిళ్ళకి సంబంధించిన చర్చ జరిగిందో, ఆ ఫ్రీ సైకిల్ అంటూ హుజరాబాద్లో అడుగుపెట్టిండో, పెట్టిన తర్వాత చేసిన స్టేట్మెంట్ ఏంటంటే, ఎవరైతే ఈటల రాజేందర్ కోసమో ఆయన కోసం పనిచేస్తారో వాళ్ళకైతే పదవులు రావు, బండి సంజయ్ కోసం పనిచేసేటోళ్ళకు వస్తాయి అనేది ఇండైరెక్ట్గా అక్కడ సంకేతం ఇచ్చిండు. సో ఇలాంటి విషయాలలో ఏం జరిగిందంటే హుజురాబాద్ ప్రజలు మొదటి నుండి కూడా ఈటల రాజేందర్ను నమ్ముకున్న వర్గం అంతా ఈయన దగ్గరికి నిన్న వాళ్ళ ఇంటికి పోయి, కార్యకర్తలు షామీర్పేటలు ఉంటుంది కదా వీళ్ళు, ఇంటికి పోయి అక్కడ సమావేశమైంది. ఎందుకంటే మాకు పదవులు రావని బండి సంజయ్ వర్గం అంటుంది, మరి పదవులు వస్తాయా రావా, నువ్వు ఈ పార్టీలో ఉంటావా కొత్త పార్టీ పెడతావు, నువ్వు ఉండాలనుకుంటావా మమ్మల్ని ఉంచాలనుకుంటావు, మరి మీ ఇన్ని రోజులు కష్టపడ్డది దేనికోసం, మరి మన భవిష్యత్తు ఏంది, మన వ్యూహాత్మకత ఏంది, మన కథ ఏంది, మన లక్షణం ఏంది అంటూ మొదలు పెట్టుకుంటూ వచ్చింది. ఇక గక్క నుండి జరిగిందే చర్చ. సో ఇది బండి సంజయ్ వర్సెస్ ఈటల రాజేందర్ అనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ వేరే విషయం కాదు, వేరే కథ కాదు, మళ్ళీ వేరే విషయం అనుకునేటోరు, వేరే విషయం అసలు కానే కాదు. ఇక దాంతో పాటుగా ఇంకొక ఎపిసోడ్ కూడా మీ అందరికీ కనబడుతుంది, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ మోడీ ఎవరు, ప్రధాని నరేంద్ర మోడీ ఆల్రెడీ ఈయన పని అయిపోయింది. ఎట్లయిపోయింది అంటే ప్రధాని నరేంద్ర మోడీ గారి గ్రాఫ్ రోజు రోజుకు గణనీయంగా దారుణంగా కూడా పడిపోతున్న పరిస్థితి కనబడుతుంది. మూడో టర్మ్లో తగ్గిన బీజేపీ ప్రభంజనం, సీట్లు తగ్గడం వరుస వైఫల్యాలే కారణం. ధరల కట్టడి, ఉద్యోగాలు, శాంతి భద్రతలు, దౌత్య విధానాల్లో ఎన్డీఏ సర్కార్ ఫెయిల్, పొరుగు కయ్యాలతో వరల్డ్ వైడ్ డ్యామేజ్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ చాలా రకాలుగా కూడా బీజేపీ ఏ విధంగా ఆ గ్రాఫ్ డౌన్ అయింది, ప్రధాని నరేంద్ర మోడీ గ్రాఫ్ డౌన్ అవ్వడానికి ప్రధానమైన కారణం ఏంటి అనేది కూడా చెప్తా. దశాబ్దాల కాలం పాటు ఇష్టారాజ్యంగా ఒక రకంగా నియంతృత్వ పోకడలతో అంతా తానే అన్నట్టుగా వ్యవహరించిన ప్రధాని నరేంద్ర మోడీ తడబడుతున్నారు. సంప్రదింపులు, సమీక్షలు వంటి పదాలకు అర్థం తెలియనట్టుగా ఏకపక్షంగా చట్టాలను చేసి ఒకప్పటి బీజేపీ అధినాయకత్వం ఇప్పుడు ప్రతి విషయంలోనూ పీచే మూడ్ అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. 2024 లోక్సభ ఎన్నికలలో ఒంటరిగా అధికారంలోకి వస్తామనుకున్న కమల దళానికి ప్రజలు షాక్ ఇచ్చారు. మిత్రపక్షాల మద్దతు ఉంటేనే ప్రభుత్వాన్ని నడిపే పరిస్థితి తీసుకొచ్చారు. దీంతో మూడో టర్మ్లో మునుపటి దూదూకుడు తనాన్ని తగ్గించుకున్న మోడీ సర్కార్ ఆపరేషన్ సింధూర్తో అంతర్జాతీయంగా మద్దతును కూడగట్టేందుకు ప్రతిపక్షాల మీద ఆధారపడే స్థితికి వచ్చింది. మొత్తంగా గడిచిన సంవత్సర కాలంలో మోదీ డౌన్ఫాల్ ప్రారంభమైందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దీనికి చాలా రకాలైన ఉదాహరణలు ఉన్నాయి, ఒక్కొక్కటిగా కూడా చెప్తా. 2004లో సార్వత్రిక ఎన్నికలలో ఏది మోడీ డౌన్ఫాల్, 2024 సార్వత్రిక ఎన్నికలలో 400కు మించి సీట్లు సాధిస్తామని బీజేపీ పెద్దలు పలికిలు. కానీ మోదీ ఫోటో చూసి ఓట్లు పడతాయనుకుని ఉదరగొట్టిలు. అయితే 10 ఏళ్ల పాలనలో మోడీ ఇచ్చిన అసత్యాలను, హామీలను ఎన్నికల సమయంలో ప్రజలు గుర్తు చేసుకున్న నల్లధనం తీసుకొచ్చి ఒక్కొక్కరి ఖాతాలో 15 లక్షలు జమ చేస్తానని నమ్మించడం, పెద్ద నోట్లను రద్దు చేసి స్విస్ బ్యాంకులలో ఉన్న ధనాన్ని కూడా తీసుకొస్తానని చెప్పిండు. ఈ పెద్ద మనిషి ఏం చేయలే, ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, ఇయ్యలే. మరీ ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రానికైతే 3 నామాలు పెట్టిండు. నిజంగా చెప్తున్నా, ప్రధాని నరేంద్ర మోడీ తెలంగాణ రాష్ట్రానికి చేసింది గుండు సున్నా. ఇప్పటికీ బనకచర్లకు 84,000 కోట్లు ఇచ్చిండు. అదే కాళేశ్వరం ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టు హోదాకు సంబంధించి దాని విషయంలో మాత్రం ఎన్డీఎస్ఏ కానీ ఇతరత్ర దర్యాప్తు సంస్థలు వస్తున్నాయి. గుజరాత్లో జరిగిన దాంట్లో మాత్రం ఎక్కడా రావట్లేదు. అంటే ఒకసారి తారతమ్యాలు మీరు అందరూ ఆలోచించాలి. ఎందుకు చెప్తున్నా అంటే ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వం 2 పర్యాలు బాగున్నది అని మీరు అనుకుంటున్నారు, కానీ ఎప్పుడూ బాగోలేదనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. మీరు నల్లధనం నుండి మొదలు పెడితే, స్విస్ బ్యాంక్ అకౌంట్ల నుంచి మొదలు పెడితే, ఏడాదికి కోటి ఉద్యోగాల నుంచి మొదలు పెడితే, గుజరాత్లో కూలిపోతున్న ఫ్లైఓవర్లు, బ్రిడ్జీలు, దాంతోపాటు డ్యామ్లు అన్నిటికీ సంబంధించి చూస్తే మీకే సినిమా అర్థమైపోతుంది. సో ప్రధాని నరేంద్ర మోడీ ఇక వద్దు అనే పరిస్థితులు వచ్చినాయి అంటే నిజమే అనిపించడంలో ఎలాంటి డౌటు లేదు అనే విషయాన్ని కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే వీళ్ళు ఇచ్చిన హామీలు అన్నీ ఇన్ని కాదండి, ప్రతి ఒక్కటికి సంబంధించి ఇక్కడ ఒక్కొక్క విషయం కాదు. మీరు ఒకసారి చూడండి, వీళ్ళ పతనానికి కారణం ఏంది? ఆర్టికల్ 370 కానీ, GST కానీ, పెద్ద నోట్ల రద్దు కానీ, మూడు సాగు చట్టాల విషయంలో మిత్రపక్షాలు సహా ఎవరి మాట వినకుండా చేసిన అంశం కానీ, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా కూడా మళ్ళీ ఆపరేషన్ సింధూర్ కానీ, దాంతో పాటుగా ప్రతి చోట కూడా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా చూస్తాం. దాదాపుగా 2014-22 మధ్య కాలంలో 2974 చోట్ల ఈడీ, సిబిఐ దాడులు జరగగా 2024-25 మధ్యలో పదుల సంఖ్యలో సోదాలు జరిగినట్లుగా గణాంకాలు కూడా చెప్తున్నాయి. అంటే వీళ్ళ అంశానికి సంబంధించి చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. మళ్ళీ పొరుగు దేశాలకు సంబంధించి అన్నింటితో కూడా పంచాయతీ పెట్టుకున్న పరిస్థితి కూడా కనబడుతుంది. సో ఫైనల్గా మాత్రం ప్రధాని నరేంద్ర మోడీ పని అవుట్ అనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం స్పష్టంగా కనబడుతుంది. ఇక దాంతో పాటుగా